బావతో పెళ్లి ట్రయంగిల్ story part three. అక్క మెడలో కట్టవలసిన తాళి. ప్రేరణ ఇరువురి కుటుంబాల నిర్ణయంతో ఇష్టం లేని పెళ్లికి తల వంచి తాళి కట్టించుకొని ఇష్టం లేని జీవితంలోకి అడుగు పెట్టనందా? అర్జున్ ప్రేరణ ఒకరికొకరు అర్థం చేసుకుని జీవించగలుగుతారా, లేదా ఆ బంధాన్ని భారంగా భావిస్తారా అన్నది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. అందరికీ విజ్ఞప్తి, ఈ కథ వినే ముందు ముందు వీడియోస్ చూడండి, అప్పుడే ఈ కథ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. అక్క ఇంటి నుండి పారిపోయి ఇంటి పరువు మర్యాద తీసి వెళ్ళిపోయింది. ఆ పరువును మర్యాదని నువ్వు కాపాడాలి. అలాగే మీ అత్తకి మామయ్యకి మీ నాన్న ఇచ్చిన మాట నువ్వు నిలబెట్టాలి. బావ ఎంత మంచివాడు, అలాంటి మంచి మనిషికి అన్యాయం జరగకూడదు. బావని పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది. మీ ఇద్దరు నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటారు. నా మనవరాలైన నీ జీవితం, నా మనవడైన బావ జీవితం బాగుంటుంది అని ప్రేరణ నాన్నమ్మ, ఇంటి పరువు మర్యాద అంటూ ప్రేరణ తల్లి, నా మాటకి అడ్డు చెప్పవని, నా గౌరవానికి భంగం కలిగించవని ప్రేరణ నాన్న. ఇవన్నీ ఒక్కసారిగా ప్రేరణ చుట్టూ ప్రశ్నల వర్షంగా కురుస్తున్నాయి. ఏంటి నాన్న, అక్క పెళ్ళని ఎంతో ఆశతో సంతోషంతో వచ్చాను, కానీ ఏంటి ఈ గందరగోళం? మీ నిర్ణయాలు మీరు తీసుకున్నారు. ఈ పెళ్లి ఈ ప్రశ్నలతో నా తల తిరుగుతుంది. ఇంతవరకు అల్లరి, చదువు, ఊరు, మీరు, మన ఇల్లు తప్ప నాకు పెళ్లి అన్న విషయం దాని గురించి ఎన్నడూ ఆలోచించలేదు. ఎన్నో సాధించి మీ ముందు నిల్చోవాలని అన్నది తప్ప నాకు ఏం తెలియదు. ఇప్పుడు ఊహించిన విధంగా మీరు ఈ బంధంతో ముడిపెడతామంటున్నారు. అయినా ఎలా? అక్కతో పెళ్ళని అందరితో చెప్పుకొని ఇప్పుడు నాతో బావకి పెళ్ళంటే ఎక్కడ లేని దుఃఖం వస్తుంది అంటుంది ప్రేరణ. ఇది బాధ కలిగిన విషయమే, నేను కాదనను. కానీ ఆ దేవుడు ఇలా రాసి పెట్టాడు, ఏం చేయగలము చెప్పు. అమ్మా ప్రేరణ, మన బాధకి ఈ సమస్యకి ఇంతకంటే పరిష్కారం లేదమ్మా. పైగా మీ అక్క వెళ్ళిపోవడం వల్ల నీ పైన మచ్చపడుతుంది, నీ పెళ్లికి సమస్య వస్తుంది. దయచేసి అర్థం చేసుకో అమ్మా, బావని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోమ్మా అంటుంది ప్రేరణ అమ్మ. అయినా బావకి అక్కంటే చచ్చంత ఇష్టం, అది తెలిసి మరి తనని ఎలా పెళ్లి చేసుకోను అంటుంది ప్రేరణ. అది మాకు తెలుసమ్మా, తనని కాదని వెళ్ళిపోయిన అమ్మాయి గురించి ఏ మగవాడైనా ఎలా గుర్తుంచుకుంటాడు? వెంటనే తన మనసు నుంచి తుడిచివేస్తాడు. అయినా బావ ఎంత మంచివాడు నీకు తెలుసు కదా తల్లి. ఇలా జరగటం వల్ల మనకే కాదు వాళ్ళకి అన్యాయం జరిగిందమ్మా, దయచేసి అర్థం చేసుకోమ్మా అని ప్రేరణ తండ్రి ప్రేరణకి చెప్పి ప్రేరణ కాలు పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. నాన్న ఏంటిది, వద్దు నాన్న అంటూ ఏడుస్తుంది ప్రేరణ. మా నాన్న జీవితంలో ఎవరి కాళ్ళు పట్టుకోకూడదు అనుకున్నా, అలాంటిది నువ్వు నా కాళ్ళు పట్టుకుంటే నాకు అంతకంటే బాధ మరొకటి ఉండదు నాన్న. నువ్వు అవమానంతో తలదించుకున్నా నేను తట్టుకోలేను. నువ్వు నాకు ఎప్పుడూ ఇవ్వటం తప్ప ఏదీ కావాలని అడగలేదు. మొదటిసారిగా అడిగావు, దానికి నేను కాదంటానా? బావతో పెళ్లికి ఒప్పుకుంటున్నా, వాళ్ళకి నువ్వు ఇచ్చిన మాటని నిలబెడతాను అంటుంది ప్రేరణ. నువ్వు నా బంగారు తల్లివమ్మా అని గర్వంగా గుండెల మీద చెయ్యి వేసుకుని ఆప్యాయంగా హక్కుని చేర్చుకుని నుదుటిపై ముద్దు పెడతాడు. ఇక చూడు తల్లి, నీ పెళ్లిని ఎంత సంతోషంగా తల ఎత్తుకుని చేస్తానో అని విడిదింట్లో ఉన్న వాళ్ళ అక్కాబావల దగ్గరికి వెళ్తాడు ప్రేరణ తండ్రి. అక్కాబావ, నన్ను క్షమించండి, మీకు నా ముఖం చూపించడానికి నాకు ఎంతో సిగ్గుగా ఉంది. దయచేసి పెద్ద మనసుతో నన్ను క్షమించండి. ఇలా జరుగుతుందని మా కలలో కూడా అనుకోలేదు. పూజ నా కడుపున చెడ పుట్టింది. ఇన్నాళ్ళు తనకి అన్నీ ఇచ్చి గారాబంగా ఏమీ లోటు లేకుండా పెంచుకున్న ఆఖరికి ఇంత మోసం చేసి వెళ్తుందని అనుకోలేదు. కానీ ప్రేరణ అలాంటిది కాదు, తను చాలా మంచిది. దయచేసి అర్జున్ ప్రేరణ మెడలో తాళి కట్టి నీ భార్యగా అంగీకరించు, నీ కాళ్ళు పట్టుకుంటా అని ప్రాధేయపడతాడు. వద్దు మామయ్య, అలా అనకండి, పెద్దవాళ్ళు మీరు నా కాళ్ళు పట్టుకోవడమేంటి? అయినా పూజ చేసిన తప్పుకి మీరేం చేస్తారు? దిగులు పడకండి, బాధపడకండి, నేను ప్రేరణని పెళ్లి చేసుకుంటాను అని చేసేది ఏమీ లేక దీని పరిస్థితిలో అంటాడు అర్జున్. అక్క, అర్జున్ పెళ్లికి ఒప్పుకున్నాడు, చాలా ఆనందంగా ఉంది. ఇక పెళ్లికి మీరందరూ రెడీ అవ్వండి, అదే ముహూర్తానికి జరిపేద్దాం అంటాడు ప్రేరణ తండ్రి సంతోషంతో. అలా తండ్రిపై ప్రేమతో ప్రేరణ బావతో పెళ్లికి ఒప్పుకుంటుంది. అటువైపు అర్జున్ పూజ చేసిన మోసాన్ని మరిచిపోలేక, అమ్మని తన పుట్టింటికి దూరం చేయలేక, అమ్మ మాటని కాదనక మామయ్యకి ఇచ్చిన మాటతో ప్రేరణ చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. అదే పెళ్లి ముహూర్తానికి ప్రేరణ అర్జున్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురిలా రెడీ అవుతారు. దుఃఖంతో వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ నా జీవితం ఎటువైపుకు వెళ్తుందో, నా ఆశలు నింగిలో చుక్కల్లా మిగిలిపోతాయో అనుకుంటూ పుట్టెడ దుఃఖంతో కాళ్ళకి పారాని దిద్ది, నుదుట కళ్యాణ తిలకంతో, కళ్ళకి కాటుకతో, జడ నిండుగా పూలతో, ఆఖరికి తన అక్క కట్టుకోవలసిన పెళ్లి చీర తనకు ఉపయోగపడుతుందని, అక్క మెడలో కట్టవలసిన తాళి తన మెడలో పడుతుందని కలలో కూడా ఊహించుకోలేదు ప్రేరణ. అలా ఇరువురి కుటుంబాల నిర్ణయాన్ని కాదనగా ఒకరికొకరు ప్రేరణ అర్జున్ కళ్యాణ మండపం పైకి ఎక్కి పెళ్లి పీటలపై కూర్చుంటారు. పూజ వెళ్ళిపోవటంతో ఆ వాతావరణం ఇంతవరకు దుఃఖ సంద్రంలో మునిగిపోయింది. ఇక ఇప్పుడు ప్రేరణ అర్జున పెళ్లి సందడితో మళ్ళీ కలకలలాడుతుంది.
నా జీవితంలో పూజకే నా భార్య స్థానం అనుకున్నా, అంతేకాదు పూజ నా భార్య కాబోతుందని అందరికీ చెప్పుకున్నా. ఇప్పుడు కరెంట్ షాక్ కొట్టినట్టుగా ఈ తింగరి ప్రేరణతో పెళ్ళి. దేవుడా, ఏంటి నాకు ఈ శిక్ష? ఒక విషయం చెప్పు, లోకంలో ఎవరికైనా ఇలాంటి పరీక్ష పెట్టావా లేదా నాకేనా? రేపటి నుండి నా పరిస్థితి ఎలా ఉంటుందో, ఎలా మారబోతుందో అన్న విషయం తలుచుకుంటేనే తలంతా హీట్ ఎక్కుతుంది అని మనసులో అనుకుంటాడు అర్జున్. ఇక ప్రేరణ తన తండ్రి ముఖాన్ని చూస్తుంది. తన పెళ్లి జరుగుతుందని ఆనందం తన పెళ్లి జరుగుతుందని ఆనందం తండ్రి ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. తండ్రిని చూశాక తనకి వస్తున్న కన్నీటిని ఆపుకుంటుంది. జీవితంలో ఎదగాలని, ఏదో సాధించాలని ఇలా ఎన్నో ఆశలు పెట్టుకున్న అక్క చేసిన పనికి ఈరోజు నాకీ పరిస్థితి వస్తుందని అస్సలే ఊహించలేకపోయాను అనుకుంటుంది ప్రేరణ. పంతులు గారు ప్రేరణ మెడలో పసుపు తాడు కట్టమనటంతో అర్జున్ తాలిబొట్టును తీసుకుని ప్రేరణ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ప్రేరణ కంటి నుండి జారిన వెచ్చని కన్నీరు అర్జున్ పాదాల్ని తాకుతుంది. కానీ అర్జున్ పెద్దగా పట్టించుకోలేదు. ఇంచుమించు అర్జునిది అదే పరిస్థితి కదా. కోరుకున్న అమ్మాయి దక్కలేదన్న బాధ అతనిది అయితే, కోరుకున్న జీవితం కోల్పోయాను అన్న బాధ ప్రేరణది. అలాగే బంధుమిత్రుల ఆశీర్వాదంతో, మేళతాళాలతో, పంచభూతాల సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా ఏడడుగులు ఇరువురు నడుస్తారు. మరి ఈ ఇద్దరి మనసులు ఒకటవుతాయా? ముందు ముందు వీరి జీవితం ఎలా సాగనుంది అన్న విషయం నెక్స్ట్ వీడియోస్లో రాబోతుంది. అంతేకాదు, రానున్న వీడియోస్లో ఈ స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Please watch my videos, like, share and subscribe.